ఈ వీడియోలో మనం మనిషి సక్రమంగా ఆరోగ్యంగా బ్రతకాలంటే కొన్ని ఆరోగ్యకరమైన అలవాట్లను తెలుసుకుందాం. మనిషి జీవితం చాలా విలువైందని పెద్దలు చెప్తూ ఉంటారు. అట్టి జీవితానికి ఆధారం శరీరం కదా. కాబట్టి దాన్ని ఆరోగ్యవంతంగా పుష్టికరంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రతి వాళ్ళకి ఉంది. మన శరీరాన్ని ఒక డిసిప్లిన్లో, కండిషన్లో ఉంచాలంటే ఎక్సర్సైజెస్, యోగాసనాలు లాంటివి బాగా ఉపయోగపడతాయి. ఆరోగ్యాన్ని పెంపొందించే అన్ని ముఖ్య సూత్రాల్ని క్రమం తప్పకుండా ఆచరిస్తూ ఉంటే మన రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్, ఆరోగ్యాభివృద్ధి కూడా కలుగుతాయి. ఆరోగ్యానికి అవసరమైన అలవాట్లు ప్రారంభంలో అంటే స్టార్టింగ్లో కష్టంగా ఉన్నప్పటికీ అలవాటయ్యే కొద్దీ మన బాడీ మెకానికల్గా ఆ అలవాట్లకి అలవాటు పడిపోతుంది. మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి బలమైన పౌష్టికాహారంతో పాటు మనం రోజు చేసే దినచర్యలో మన అలవాట్లు కూడా చాలా కీ రోల్ని ప్లే చేస్తాయి. ఇంతకీ ఆరోగ్యకరమైన అలవాట్లు ఏంటో ఒకసారి చూద్దాం. ఉప్పు, కారం, పులుపు, మసాలా దినుసులు అధికంగా వాడద్దు. పదార్థాలు ఎక్కువ వేడిగాను మరింత చల్లగాను తీసుకోవద్దు. 2 పూటలు మాత్రమే భోజనం చేయడానికి ట్రై చేయాలి. ఇది చాలా కష్టం అనుకోండి. ఇకపోతే అధికంగా చిరుతిళ్ళు తినొద్దు. మత్తు పానీయాలు, ధూమపానం మొదలైన వాటి వ్యసనాలని దగ్గరికి చేరనీయొద్దు. సమతుల ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. భోజనానికి ఒక క్రమబద్ధమైన సమయాన్ని ఏర్పరచుకోవాలి. అంటే ఎవ్రీడే ఒకే టైంకి తినే అలవాటు చేసుకోవాలి. పరిశుభ్రమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి అవసరం. మనకి ఈ రోజంతా ఉంది పొల్యూషనే. రాత్రి భోజనానంతరం కనీసం 100 అడుగులైనా నడవాలి. మనస్సుని స్థిమితంగా, ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అసలు చాలా కష్టమైన పని కూడా ఇదే. ప్రతిరోజు క్రమబద్ధంగా వ్యాయామం చేయాలి. అబ్బో, ఇది చాలా కష్టమైన పని. రోజుకి 8 గ్లాసుల మంచినీళ్లు త్రాగాలి. ఇది చేయొచ్చు. పగటి భోజనం ఘనంగాను, రాత్రిపూట భోజనం లఘువుగాను తీసుకోవాలి. అంటే డే టైం మనం బాగా ఎక్కువగా తినొచ్చు, కానీ రాత్రిపూట మాత్రం కొంచెం తగ్గించుకుని చిన్నగా అంటే కొంచెం క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఆహారాన్ని బాగా నమిలి మృంగాలి. ఇది కష్టమే. సహజమైన ఆహార పదార్థాలను ఎన్నుకోవాలి. ఇది కష్టమే, కానీ పాటిస్తే మాత్రం సూపర్గా ఉంటుంది ఆరోగ్యం. ప్రతి రాత్రి ఒకే టైంకి పడుకోగలగాలి. ఇదైతే అసలు కష్టమైన పని కదా ఈ రోజుల్లో. పగటి నిద్ర పనికిరాదు. అలా ఏం లేదు కదా, ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకుంటున్నాం కదా. 2 పూట్ల చన్నీటి స్నానం లేక గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. ఇది ఎంతవరకు సాధ్యమో మరి. అవసరానికి మించి ఆహారాన్ని తీసుకోకూడదు. ఇది కష్టమే. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవాలి. ఇది చాలా కష్టం. రాత్రిపూట ఇన్స్టాలు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు ఇవి చూసుకుని పడుకునేసరికి ఎప్పుడు అయిపోద్ది. మార్నింగ్ ఎప్పుడు లేస్తాం చెప్పండి. భోజనం చేస్తూ మధ్యలో నీళ్లు ఎక్కువ తాగకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. భోజనానికి భోజనానికి మధ్య మినిమం 5 అవర్స్ గ్యాప్ ఉండాలి. వీలైనంత ఎక్కువగా వెజిటేరియన్ భోజనమే తినడం మంచిది. భోజనం చేసే టైంలో ఎటువంటి ఉద్రేకాలకి లోను కాకుండా ప్రశాంతంగా ఉండాలి.
ఎలాంటి కోపము తెచ్చుకోకుండా చాలా పీస్ఫుల్గా భోజనం చేయగలగాలి. ప్రతిరోజు దైవ ప్రార్థన, గ్రంథ పఠనం చేస్తూ మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. అంటే ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించాలి. దానివల్ల మనకి మెంటల్ పీస్ వస్తుంది. తొందరగా కానీ అతి ఆలస్యంగా కానీ భోజనం చేయకూడదు. కొంతమంది ఏంటంటే ప్లేట్ ముందు పెట్టుకుని గబ్ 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 గబ తరిమేస్తూ తింటారు. కొంతమంది ఏమో ఒక్కొక్క ముద్దను ఒక్కొక్క గంటకు ఒకసారి తింటారు. అలా మంచిది కాదు, ఇలాగూ మంచిది కాదు. నార్మల్గా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ప్రతి ముద్దని ఎంజాయ్ చేస్తూ తినాలి. కొవ్వు ఎక్కువగా ఉన్న పదార్థాలు, తీపి పదార్థాలు చాలా తక్కువగా తీసుకోవాలి. ఒక చాక్లెట్ తింటే చాలు, అందులో ఉన్న కొవ్వు, అందులో ఉన్న తీపి మొత్తం ఎంత కావాలో అంతకంటే ఎక్కువ వచ్చి బాడీలో చేరిపోతాయి. కానీ ఎంతమంది దీన్ని అవాయిడ్ చేయగలరు చెప్పండి? నిద్రకు ముందు చల్లటి పానీయాలు అంటే కూల్ డ్రింక్స్ని తీసుకోకూడదు. ఇది కూడా కష్టమే అనుకుంటా. ప్రతి మనిషికి 8 గంటల నిద్ర అవసరం. ఇది పెద్దవాళ్ళకి, పిల్లలకైతే ఇంకా ఎక్కువే ఉండాలి. కానీ ఇది ఈ రోజుల్లో పాసిబుల్ కాదు. నిగ్రహ శక్తిని పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదైనా మనకి ఇష్టమైన ఆహారం కనిపించింది అనుకో, వెళ్ళి దాని మీద దాడి చేసేస్తాం. అది మంచిది కాదు. అలాగే స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఉన్నవాళ్ళు వాటిని చూసి కంట్రోల్ చేసుకోలేరు. జంక్ ఫుడ్ని చూసి కంట్రోల్ చేసుకోలేరు. ఇలాంటివన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలి. వాటిని చూసి మనం తినకుండా ఉండగలగడం, తాగకుండా ఉండగలగడం అలవాటు చేసుకోవాలి. ఇవి కనుక అలవాటు అయ్యాయి అనుకోండి, మన ఆరోగ్యం చాలా చాలా బెస్ట్గా తయారవుతుంది. రోగాలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. ట్రై చేసి చూద్దామా? ఈ రోజుల్ని బట్టి అన్నీ చేయలేకపోయినా ఖచ్చితంగా 75% ఈ నియమాలైతే మనం చేయగలుగుతాం. సో మనం చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, ఈ వీడియో మీకు ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు తెలియజేసిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.